పద్దెనిమిది ఎనిమిది ఇరవై ఐదు అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ ప్రజ ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఇరవై పర్సెంట్ మాత్రమే నిజా అబద్ధం చెప్పండి, ఎనభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు కేజీ ఇరవై, మూడు కేజీలు అరవై రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ముల్లం కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బీనీస్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అంతే. పద్దెనిమిది ఎనిమిది ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.